ప్రపంచవ్యాప్తంగా చదివే గ్రంథం ఏదన్నా ఉందంటే అది బైబిల్. కానీ ఆ బైబిల్లో ఒక వ్యక్తి జీవితానికి సంబంధించిన అతిపెద్ద బ్లాంక్ పేజ్ ఒకటి ఉంది. అదే యేసుక్రీస్తు జీవితంలో మాయమైన ఆ పద్దెనిమిది సంవత్సరాలు. బైబిల్లో యేసుక్రీస్తు వారి పుట్టుక గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, మరణించి తిరిగి లేచారు అనే సంగతుల గురించి వివరంగా రాశారు. కానీ ఒక వ్యక్తి అత్యంత శక్తివంతంగా ఉండే పన్నెండేళ్ల నుండి ముప్పై ఏళ్ల వయసు వరకు ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు? ఈ పద్దెనిమిదేళ్ల గ్యాప్ను చరిత్రకారులు సైలెంట్ ఇయర్స్ అని ఎందుకు పిలుస్తారు? కొందరేమో ఆయన రహస్యంగా భారతదేశానికి వచ్చారని, మరి కొందరేమో ఆయన అడవుల్లో తపస్సు చేశారని అంటారు. అసలు బైబిల్ రచయితలు ఆ పద్దెనిమిదేళ్ల గురించి ఒక్క ముక్క కూడా బైబిల్లో ఎందుకు రాయలేదు? ఏదైనా రహస్యం దాచారా? ఈరోజు ఈ వీడియోలో ప్రపంచ చరిత్రలోనే అంతుచిక్కని ఆ మిస్టరీని మనం ఛేదించబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు ఎప్పుడు చూడని ఆ మిస్సింగ్ క్లూని మీకు చూపించబోతున్నాను. మనం ఈ మిస్టరీని ఛేదించాలంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న ఆధారాలు సరిచూసుకోవాలి. బైబిల్ ప్రకారం మనకు తెలిసిన లాస్ట్ అడ్రస్ ఏంటో తెలుసా? లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఒకటి నుండి యాభై రెండో వచనాలు. నలభై ఒకటి నుండి యాభై రెండు వచనాలు మనం గనక చూస్తే, యేసుక్రీస్తు వారు పన్నెండేళ్ల వయసులో తన తల్లిదండ్రులతో పాటు యెరూషలేముకు పస్కా పండుగకు వస్తారు. అక్కడ ఆయన జ్ఞానాన్ని చూసి ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆశ్చర్యపోతారు. కానీ సరిగ్గా మనం గమనిస్తే ఆ యాభై రెండో వచనం తరువాత కథలో ఒక పెద్ద జంపు వస్తుంది. సీన్ కట్ చేస్తే మళ్ళీ ఆయన లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో కనిపిస్తారు. కానీ అక్కడ ఆయనకు ముప్పై సంవత్సరాలు ఉంటాయి. గమనించండి, పన్నెండేళ్ల వయసు నుండి ముప్పై ఏళ్ల వయసు అంటే ఒక మనిషి జీవితంలో గోల్డెన్ పీరియడ్. మరి యేసుక్రీస్తు వారి పద్దెనిమిదేళ్ల హిస్టరీ ఏమైపోయింది? కొందరు ఏమంటారంటే ఆయన పద్దెనిమిదేళ్ళు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏమైనా చేస్తే ఎందుకు రాయలేదు అని. కానీ అది ఇంపాసిబుల్. ఎందుకంటే ముప్పై ఏళ్ల వయసులో ఆయన బయటకు వచ్చి మాట్లాడినప్పుడు వేల మంది ఆయన్ని వెంబడించారు. అంటే అంత శక్తివంతమైన వ్యక్తిగా మారటానికి ఆ పద్దెనిమిదేళ్లలో ఏదో ఒక పెద్ద కసరత్తు జరిగి ఉండాలి. అప్పటిలో బైబిల్ రాసిన పన్నెండు మంది శిష్యులు ఆయన జీవితాన్ని అణువణువు గమనించారు. మరి కీలకమైన ఈ పద్దెనిమిదేళ్ల గురించి ఎందుకు మౌనంగా ఉండిపోయారు? ఇది కావాలని దాచిన రహస్యమా, లేదా మనకు తెలియని ఇంకేదైనా కారణమా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ ఇప్పుడు మనం ఆ మిస్సింగ్ లొకేషన్ వైపు వెళ్దాం. యేసుక్రీస్తు వారు మాయమైన ఆ పద్దెనిమిది ఏళ్ల గురించి ప్రపంచవ్యాప్తంగా వినిపించే ఒకే ఒక థియరీ ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు భారతదేశానికి వచ్చారని. వినడానికి ఇది ఆశ్చర్యకరంగా ఉన్నా నికోలస్ నోటోవిచ్ అనే రష్యన్ జర్నలిస్ట్ ఈ వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చారు. లడఖ్లోని హెబీస్ బౌద్ధ మఠంలో పురాతన పత్రాలు నేను చదివానని, అందులో ఈషా అనే పేరుతో ఉన్న ఒక గొప్ప వ్యక్తి గురించి నేను చదివానని ఆయన చెప్తున్నారు. ఆ ఈషా మరెవరో కాదు, యేసుక్రీస్తు వారే అని నోటోవిచ్ చెప్తున్నారు. అసలు ఈ వాదనలో లాజిక్ ఏమైనా ఉందా? నోటోవిచ్ గారి ప్రకారం యేసుక్రీస్తు వారు పద్నాలుగేళ్ల వయసులో జగన్నాథ్ పూరి, కాశీ వంటి పుణ్యక్షేత్రాలకు వచ్చి వేదాలు నేర్చుకున్నారంట. ఆ తర్వాత బౌద్ధ మఠాన్ని అధ్యయనం చేసి ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులో మళ్ళీ తిరిగి పాలస్తీనాకి వెళ్ళారంట. ఈ థియరీ వినటానికి సినిమా స్టోరీలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, కానీ ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఈ థియరీలో పెద్ద లూప్ హోల్స్ ఉన్నాయి. నోటోవిచ్ గారు చెప్పిన ఆ పత్రాలు ఇప్పటికీ ప్రపంచంలో ఎవ్వరికీ కనిపించలేదు. ఆ మతానికి సంబంధించిన పెద్దలు కూడా ఇలాంటివి మా గ్రంథాలలో లేవని చెప్పి కొట్టివేశారు. యేసుక్రీస్తు వారు తను చేసిన బోధనలో ఎక్కడ కర్మ సిద్ధాంతాల గురించి కానీ పురాణాల గురించి కానీ ఎక్కడ ఆయన చెప్పలేదు. యేసుక్రీస్తు వారు చేసిన బోధనలో పరలోక రాజ్యము అనే కాన్సెప్ట్ అబ్రహాము సంతతికి ఇచ్చిన వాగ్దానాల మీదే ముడిపడి ఉంటుంది. యేసుక్రీస్తు వారు తన పరిచర్య మొదలుపెట్టినప్పుడు నజరేతు ప్రజలు ఆయనను వడ్రంగి కుమారుడు కదా అని గుర్తించారు. ఆ పద్దెనిమిది ఏళ్ళు యేసుక్రీస్తు వారు వేరే దేశంలో ఉంటే అక్కడ ఉన్న ప్రజలు ఆయన్ని అంత కాన్ఫిడెంట్గా ఎలా గుర్తుపడతారు? యేసుక్రీస్తు వారు ఇండియాకి వచ్చారనే థియరీ కేవలం ఒక సినిమా స్టోరీయే తప్ప దాంట్లో ఎలాంటి నిజం లేదు. మరి యేసుక్రీస్తు వారు ఇండియాలో లేకపోతే ఆ పద్దెనిమిది ఏళ్ళు నజరేతులో ఏం చేశారు? ఇప్పుడు మనం అసలైన క్లూని మిస్ అవుతున్నాం, అదే వడ్రంగి జీవితం. ఇండియా థియరీ పక్కన పెడితే మన ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఇప్పుడు నజరేతు వీధుల్లోకి తీసుకువెళ్తుంది. అక్కడే మనకు అసలైన మిస్సింగ్ క్లూ దొరుకుతుంది. మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనాన్ని మళ్ళీ ఒకసారి లోతుగా గమనిస్తే అక్కడ ఉన్న నజరేతు ప్రజలు ఆయనని చూసి ఆశ్చర్యపోలేదు, ఇతడు వడ్రంగి కుమారుడు కాడా అని అన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటో తెలుసా? ఆయన ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఇండియాకో వేరే దేశానికో వెళ్ళలేదు. ఆయన తండ్రి అయిన ఏశావు దగ్గర ఓన్లీ హెల్పర్గానే కాకుండా ఆ వడ్రంగి పనిలో పూర్తి నైపుణ్యం పొందాడు ఆయన. ఆ పద్దెనిమిది ఏళ్ళు ఆయన రోజువారీ జీవితం ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకోండి. రోజు పొద్దున్నే అడవికి వెళ్ళి చెక్కలు తేవటం, వాటిని రంపంతో కోయటం, చెమటోడ్చి నాగళ్ళు కాడిమాకులు తయారు చేయటం, లోకాన్ని సృజించిన ఆ చేతులు రంపం పట్టి రక్తం వచ్చేలా కాయలు కాచాయి. బైబిల్ పండితుల ప్రకారము ఆ పద్దెనిమిదేళ్ల గ్యాప్లో యేసుక్రీస్తు వారి తండ్రి అయిన ఏశావు మరణించి ఉండవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడు కనిపించిన ఏశావు మళ్ళీ యేసుక్రీస్తు వారి పరిచర్య మొదలైనప్పుడు ఎక్కడా కనిపించరు. అంటే ఆ పద్దెనిమిదేళ్లలో యేసుక్రీస్తు వారు కేవలం వడ్రంగి కాదు, ఒక బాధ్యత గల ఇంటి పెద్ద. తన తల్లిని, తమ్ముళ్లను, చెల్లెళ్లను సాగటానికి కష్టపడ్డారు ఆయన.
గమనించండి, దేవుని కుమారుడు ఆకాశం నుండి సింహాసనం మీద పడలేదు. మనలాగే ఆకలిని, కుటుంబ భారాన్ని, పని ఒత్తిడిని ప్రతిరోజు ఆయన అనుభవించారు. అందుకే తర్వాత ఆయన చేసిన బోధనల్లో పనివాని జీతం గురించి, పేదవాడి కష్టం గురించి అంత న్యాచురల్గా చెప్పగలిగారు. ఆ పద్దెనిమిదేళ్ల మౌనము ఆయనకి నిజ జీవితాన్ని దగ్గర నుంచి చూపెట్టింది. మనం ఒక విత్తనాన్ని నాటినప్పుడు అది మొలకెత్తటానికి ముందు భూమిలో చాలా రోజులు చీకటిలో ఉంటుంది. అలాగే ఏ గొప్ప కార్యానికైనా ముందు సైలెంట్ ప్రిపరేషన్ అవసరం. మోషే నలభై ఏళ్ళు అరణ్యంలో గొర్రెలు కాచాడు. అదేవిధంగా దావీదు రాజవ్వక ముందు అడవుల్లో గొర్రెలు కాచాడు. యేసుక్రీస్తు వారు ఆ పద్దెనిమిది ఏళ్ళు మౌనంగా ఉండటం వృధా కాలేదు. అది ప్రపంచాన్ని మార్చే ఒక మహా ప్రభంజనానికి ముందు వచ్చే నిశ్శబ్దం. ఇక్కడ ఒక పెద్ద ఇన్వెస్టిగేటివ్ పాయింట్ ఉంది. యేసుక్రీస్తు వారు నేరుగా ఆకాశం నుండి వచ్చి నేనే దేవుణ్ణి అని చెప్తే మనం ఎవరన్నా నమ్ముతామా? అందుకే ఆయన పద్దెనిమిది ఏళ్ళు మన మధ్య ఉండి ఆకలిని, ఎండని, వడ్రంగి పనిలో వచ్చే ఒళ్ళు నొప్పిని అనుభవించారు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పినట్లుగా ఆయన మన బలహీనతలను చూచి జాలిపడగల ప్రధాన యాజకుడు. అంటే ఆయన మన కష్టాలను పుస్తకాలలో చదవలేదు, ప్రాక్టికల్గా అనుభవించారు. కొంతమంది అంటారు, యేసుక్రీస్తు వారికి అంత నాలెడ్జ్ ఉంటే ముప్పై సంవత్సరాలకి వచ్చి పరిచర్య ఎందుకు చేయాలి, ఇరవై సంవత్సరాలకి వచ్చి పరిచర్య చేయొచ్చు కదా అని. కానీ యూదుల చట్ట ప్రకారం ఒక వ్యక్తి గురువుగా లేదా బోధకుడిగా సమాజంలోకి రావాలంటే కనీసం ముప్పై ఏళ్ళు దాటి ఉండాలి. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడైనా సరే భూమి మీద ఉన్న నియమాలను గౌరవించారు. ఆ పద్దెనిమిదేళ్ల మౌనం మనకు ఓపిక నేర్పిస్తుంది. దేవుడు ఒక పని చేయాలంటే సరైన సమయం వచ్చే వరకు వేచి చూస్తారు. ఆ పద్దెనిమిదేళ్ళు బైబిల్లో లేవంటే అక్కడ ఏం జరగలేదని కాదు, అక్కడ మనం ఊహించలేని ఒక గొప్ప నిర్మాణం జరిగింది. ఒక వడ్రంగిగా ఆయన చెక్కలు ఎలాగ చెక్కారో తండ్రి అయిన దేవుడు కూడా యేసుక్రీస్తు వారిని లోకరక్షకునిగా ఆ పద్దెనిమిది ఏళ్ళు చెక్కుతూ వచ్చారు. మనం చూసినట్టుగా యేసుక్రీస్తు వారు ఇండియాకో లేదా వేరే దేశానికో వెళ్ళలేదు. ఆయన తన సొంత ఊర్లోనే తన వాళ్ళ మధ్య ఉండి ఒక సామాన్యుడిగా బ్రతికాడు. లోకాన్ని రక్షించటానికి వచ్చిన పరమాత్ముడే సామాన్య వడ్రంగిగా కష్టపడటం అనేది ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద వినయం ఇది.